నువ్వు దేవుడి కోసం తిప్పలు పడే పని కాదు. ఎప్పుడైతే నీ బ్రతుకు అన్యాయం అయిపోయిందో, రోడ్డున పడిపోయిందో, ఒంటరి అయిపోయావో, మనుషులు సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నావో, నిస్సహాయ దీనాలాపన చేస్తున్నావో, దేవుడు నిన్ను కనుగొని, నీ దీనస్థితిని కనుగొని, నిన్ను దర్శించి నీతో మాట్లాడి నీ జీవితాన్ని, నీ లైఫ్ని సెట్ చేసి ఒక అద్భుతమైన ప్రేమ గల దేవుడని బైబిల్లో ఉన్న దేవుని గురించి వ్రాయబడింది. హాగరు ఎవరండి ప్రఖ్యాతి ఉంది మనిషి? ఏం ప్రత్యేకతలు ఉండే ఆమెకి? ఆమె ఒకప్పుడు ఎక్కడ? ఐగుప్తులో ఉండే మనిషి, ఫరో ఇంట్లో దాసి. అబ్రహాం దగ్గరికి జరిమానాగా అబ్రహాముకి కట్టుకోవాలని తన మీద తానే జరిమానా విధించుకొని, అబ్రహాము భార్య విషయంలో చేసినటువంటి తప్పును బట్టి, పనికి మళ్ళీ ఆశను బట్టి పశ్చాత్తాపడి, దేవుని గద్దింపుకు లోబడి, ఎవరికైనా జరిమానా వేస్తాడు రాజుగారు, మరి తానే తప్పు చేశాడు కాబట్టి, గద్దించిన దేవుడు కాబట్టి తన మీద తానే జరిమానా వేసేసుకుని కొంత డబ్బుని, పాడిని, ఒంటెలను, పశు